హలో పిల్లలు, వాట్సాప్ వాట్సాప్ నేను మీ టిల్లు మామని. చాలా చక్కటి మెసేజ్తో మీ దగ్గరకు వచ్చేసాను. ఒక మంచి వ్యక్తి గురించి మనం మాట్లాడుకోబోతున్నాం పిల్లలు. ఆయన్ని మనం ఉక్కు మనిషి అంటాం, ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా. ఇలాంటి వ్యక్తుల నుంచి మనం చాలా చాలా విషయాలు తెలుసుకోవచ్చు. సర్దార్ వల్లభాయ్ పటేల్, ఆయన గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. అయినా నేను కొంతవరకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. భారతదేశాన్ని ఐక్యం చేసిన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్. ఆయన క్రమశిక్షణ, ఐక్యత, పట్టుదలకు ప్రతీక. ఆయన ఎప్పుడూ చెప్పే సందేశాల్లో చాలా డిసిప్లిన్ ఉంటుంది, అది మనకు చాలా అవసరం. అలాగే ఐక్యత, ఐక్యత అంటే UNITY, UNITY గా ఉండాలి, కలిసి ఉండాలని చాలా పట్టుదలతో చెప్పే మనిషి. అందుకే ఆయన మాట ఒక ఉక్కు లాంటిది, ఒక ఐరన్ లాంటిది, అంత స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. కాబట్టి పిల్లలు, ఐక్యత లేకుండా లక్ష్యం లేదు, ఐక్యత లేకుంటే శక్తి లేదు. Without unity there is no goal, without unity there is no strength అని చెప్పినటువంటి ఈ ఇన్స్పిరేషనల్ కోట్ నుంచి ఒక మోటివేషనల్ స్టోరీ మీకు నేను చెప్పాలనుకున్న తయారు చేసుకుని వచ్చాను. పిల్లలు, మరి మనం కథలోకి వెళ్ళిపోదామా? పిల్లలు, కథలోకి వెళ్ళిపోదామా? అదిగో అందమైన చక్కటి పచ్చని పొలం కనపడుతుంది కదా. ఆ పొలంలో గడ్డి పరకలు చాలా ఉన్నాయి. గడ్డి పరకలు అంటే గ్రాస్, ఇండివిజువల్గా గ్రాస్ కూడా ఉంది. ప్రతి గడ్డి పరక తాను గొప్పదనుకుంటూ పక్కనున్న వాటితో కలవకుండా కొన్ని ఉన్నాయి చూడండి, అదిగదిగో కొన్నేమో గుంపుగా ఉన్నాయి, కొన్నేమో గడ్డి పరకలు విడివిడిగా ఉన్నాయి. ఆ విడివిడిగా ఉన్న గడ్డి పరకలన్నీ తనని తాను చాలా శక్తివంతులుగాను, చాలా బలమైనవిగాను, చాలా గర్వంగాను ఉన్నాయన్నమాట. ఇదిగో ఒక గడ్డి పరక ఇలా అంటుంది, నేను చాలా పొడువుగా ఉన్నాను, నేను చాలా గొప్ప అని అని చెప్పుకుంటుంది. ఇంకొక గడ్డి పరక చాలా పల్చగా ఉండి నేను కూడా గొప్పనే, నేను కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాను అని చెప్పుకుంటుంది. ఇలా గడ్డి పరకలన్నీ విడివిడిగా ఉండి తమ గొప్పలు తాము చెప్పుకుంటూ చాలా ధైర్యంగా ఉన్నట్టు బిల్డప్ ఇస్తున్నాయి. చూసారా పిల్లలు, ఇది విడివిడిగా ఉన్న గడ్డి పరకల కథ. ఇదిగో అక్కడి నుంచి కొంచెం పక్కకి వెళ్దాం. కొన్ని గడ్డి పరకలు చూసారా, మొత్తం గుంపు గుంపుగా కట్టకట్టుకుని ఉన్నాయి. అవి ఎక్కడ ఏం కదలట్లేదు, పెద్దగా మాట్లాడట్లేదు. వాటిలో ఒక ఐక్యత ఉంది. అదిగో గాలి దుమారంతో చెట్లన్నీ కదులుతున్నాయి. అలాగే ఈ పొలంలో ఉన్న గడ్డి పరకలు కదులుతున్నాయి. కానీ ఆ గడ్డి పరకలు ఒంటరిగా ఉన్నవి అట్లా ఇట్లా తట్టుకోలేక గాలికి చూడండి ఎలా విరిగిపోతున్నాయో. అదిగదిగో అయ్యో పడిపోయినాయి కొన్ని, చూసారా? అంటే వాటి గర్వం మొత్తం తగ్గిపోయింది. ఇదిగో కూలబడ్డాయి. కానీ పిల్లలు, ఈ తుఫాన్ రాకముందు పక్కనే ఉన్న కొన్ని గడ్డి మొక్కలను చూసాం కదా, అదిగో చూసారా, అవి గ్రూపు గ్రూపుగా చాలా గట్టిగా అది ఒకదాన్ని ఒకటి అంటిపెట్టుకొని ఒక కట్టలాగా ఉన్నాయి, ఒక గుంపుగా ఉన్నాయి, గట్టిగా నిలబడే ఉన్నాయి, గాలికి కదలట్లేదు, తుఫాన్కి చెదరట్లేదు. చూసారా పిల్లలు? ఇదిగో తుఫాన్ ఆగిపోయింది, వర్షం తగ్గిపోయింది, గాలి దుమారం కూడా తగ్గిపోయింది. కానీ తుఫాను రాకముందు ఉన్నటువంటి ఒక్కొక్క గడ్డి పరక నేలను తాకేశాయి. అన్నీ బొక్కబొర్లా పడిపోయినాయి, చిందరవిందరైపోయినాయి. కానీ ఇదిగో తుఫానుకు ముందు ఆ పక్కన ఉన్నవి చూసారా, ఇప్పటికి కూడా అలాగే ఉన్నాయి. ఆ గడ్డి పరకలన్నీ చాలా గుంపుగా గట్టిగా ఒకదాన్ని ఒకటి కరుచుకుని అలా గట్టిగా పట్టుకుని ఉన్నాయి. అందుకే తుఫానుకు కూడా చెదరలేదు, బెదరలేదు, కింద పడిపోలేదు, గట్టిగా నిలబడి ఉన్నాయి. అప్పుడు ఆ గడ్డి పరకలు తమలో తాము అనుకుంటున్నాయి, మేము ఒంటరిగా ఉన్నాం కాబట్టి కింద పడిపోయాం. పక్కన ఉన్నటువంటి ఆ గడ్డి పరకలు ఒకదాని ఒకటి గ్రూప్గా ఉండి కలివిడిగా అందరూ ఐకమత్యంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంకా నిలబడి ఉన్నారు. వాళ్ళని చూసి మనం ఈ విషయం తెలుసుకోలేకపోయాం అని చెప్పి కింద పడిపోయిన గడ్డి పరకలు గుసగుసలు ఆడుకున్నాయి. చూశారు కదా పిల్లలు, ఈ కథలో మీకు తెలిసిన నీతి ఏంటంటే ఐక్యత అంటే UNITY చాలా గొప్పది, చాలా బలమైనదని. ఒంటరితనం బలహీనంగా ఉంటుంది, అది ఎప్పుడు కూడా మనల్ని కింద పడేస్తూ ఉంటుంది. ఇదిగో ఈ గడ్డి పరకల్లాగా. అర్థమైందా పిల్లలు? సరిగ్గా సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా చెప్పినట్లు చిన్నవైనా పెద్దవైనా మనం గర్వాన్ని ప్రదర్శించకూడదు, అందరూ కలిస్తేనే ఏదైనా సాధించగలం అని చెప్పి ఆయన చెప్పినటువంటి ఆ నీతితో నేను సరదాగా ఇన్స్పైర్ అయ్యి మీకోసం ఈ కథను తయారు చేశాను పిల్లలు. ఈ కథ ద్వారా మీరు ఐకమత్యమే మహాబలం, అందరూ కలిసి ఉంటేనే ఏదైనా గొప్ప లక్ష్యాన్ని సాధించగలం అనే ఒక విషయాన్ని మీరందరూ తెలుసుకున్నారని ఆశిస్తూ మరొక చక్కటి మోటివేషనల్ స్టోరీతో మరొక మహోన్నతమైనటువంటి వ్యక్తి గురించి మళ్ళీ మనం the sparrow టీవీలో కలుద్దాం. అంతవరకు take care, bye bye, love you all.